చాలా సంబంధం, దీనికి చాలా సంబంధం వచ్చింది.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఒక జీవోను నిబంధనలకు మేము ఒక డ్రైవర్లం, దీనికి ఎంత కష్టమైనా పడతాం.
నిబంధనలు
కాకపోతే దీనికి ఏంటంటే రాత్రి పగలు కష్టపడుతున్నాం. ఈ యొక్క జీవో తీసుకురావడం వల్ల మాకు పిల్లం పిల్లలు ఉన్నారు. మేము రోడ్డు మీద చస్తామో బస్తామో తెలియదు. ప్రాణాలు చేతులు పట్టుకొని మేము రోడ్డు మీదకి వెళ్తున్నాం. ఇంటికి పోతామా లేదా అనేది బట్టి మేము బయటకు వెళ్తున్నాం. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం కూడా ఒక జీవో తీసుకొచ్చింది. దాన్ని కూడా ఈ రెండు రోజుల కంచెని పాటిస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం. రోడ్ల మీద బండ్లు పోనిస్తలేము. మేము పోయినా మామూలు కొడుతున్నారు, మా అద్దాలు పాలు కొట్టిర్రు. దానివల్ల మేము కూడా ధర్నా చేయడం జరిగింది. ఐఓసి, బీపీసీ, హెచ్పిసి, హెచ్పిఎల్ అందరం ధర్నా చేయగలుగుతున్నాం.
చర్లపల్లి హైదరాబాద్
దానివల్ల మాకు కూడా ప్రభుత్వం మమ్మల్ని సహకరించి ఈ జీవోని ఎత్తేయాలని మేము కోరుతున్నాం. అంతవరకు దాకా మేము కొనసాగించామని కోరుకుంటున్నాం.
అంతవరకు ఇది కొనసాగిస్తాం మేము.
దీనిలో లోకల్ ఉన్న ఆఫీసర్లు, ఎస్ఐ గారు, సిఐ గారు అందరు వచ్చి మాకు కూడా సహకరించారు.
యావత్ భారతదేశం
ఇట్లా చేసుకోండి అమ్మా అని చెప్పారు.
సంప్రదించారు.
కానీ మేము ప్రాణానికి భయపడి కూడా చేయలేకపోతున్నాము. దీనికి ప్రభుత్వం కొంత సహకరించి మమ్మల్ని చూడాలని చెప్పి మోడీ గారికి ప్రార్థన చేస్తున్నాం.
ప్రభుత్వం క్లారిటీగా ఈ జీవో గురించి ప్రభుత్వం
ఆ జీవ చెప్ చెప్.
చెప్ చెప్ ఏం కాదు.
ఈ జీవో గురించి ఫార్టీ టూ జీవో పెట్టారు. ఈ జీవో గురించి ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలనేది మా డిమాండ్.
జీవోలు అంటే ఏమేమి ఉంటాయి?
ఫార్టీ టూ జీవోలో ఏమున్నదంటే యాక్సిడెంట్ అయితే అక్కడ అక్కడ డ్రైవర్ లేకున్నా,
జీవో పట్టు వాళ్ళకి తెలుస్తుంది, ఇక మనం చెప్పే అవసరం లేదు.
అక్కడ డ్రైవర్ లేకపోతే వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయి ఏదైనా మిస్ అసలు దొరకకుండా ఉంటే దానికి బాధ్యుడని అంటారు. దానికి పది లక్షల జుర్మానా, పదిహేను జైలు శిక్ష అంటారు. కాబట్టి ఈ జీవో మాకు అవగాహన లేక మేము క్లారిటీగా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. కానీ ఈ క్లారిటీ ఇక్కడ లోకల్ ఉన్న సిఐ గారు వీళ్ళు వచ్చి చెప్పిపోయారు. కానీ మా డ్రైవర్ల డిమాండ్ ఏంటంటే మాకు ప్రభుత్వం ద్వారా క్లారిటీ రావాలనేది ఒకటి, ధర్నా అధిష్టానం నుంచి రావాలనేసి ఆ జీవో ఎత్తేయాలనేది అంతే.
అధిష్టానం అధిష్టానం ఈ జీవో ఎత్తేసి అధిష్టానం నుంచి మాకు రావాలి.